సాయంత్రం 5-5:30 గంటల మధ్య సమయంలో గజ్జరం గ్రామంలో బెమ్మిన నరసబాబు గారి దగ్గర చైను లాక్కుని ముగ్గురు యువకులు వారి యొక్క బ్లూ కలర్ గ్లామర్ బైక్ మీద వెళ్ళిపోయారనేటువంటి కంప్లైంట్ మీద మన స్టేషన్ యందు crime number 133/2025 under section 308 clause 5 BNS కింద కేసు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా దర్యాప్తు చేసి ఈరోజు ఉదయం 10:45 సమయంలో పల్లిపాడు ర్యాంప్ దగ్గర రాజమండ్రికి సంబంధించిన షేక్ శుభానీ జానీ, దేశగిరి గంగరాజు, వడ్డీ చరణ్ రాజు అనేటువంటి ముగ్గురు ముద్దాయిల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. వారిని జ్యుడిషియల్ రిమాండ్కి తరలించబడుతుంది.